నమస్తే, welcome to T V four Telugu news. శాసనసభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావు ప్రజా సమస్యల పరిష్కారంలో భాగంగా భద్రాచలం పట్టణంలోని రాజీవ్ నగర్ ఒకటో వీధిలో పర్యటించి సమస్యల పరిష్కారంకు విద్యుత్ అధికారి ఏ ఇ శ్రీ వేణుకి త్రీ ఫేస్ కరెంటు నిమిత్తం దిశానిర్దేశం చేశారు. ఈ పర్యటన నూతన ఎస్ఐ సతీష్ పర్యవేక్షణలో జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ శ్రేణులు రత్నం రమాకాంత్, తాళ్లపల్లి రమేష్ గౌడ్, ధర్మారావు, మామిడి పుల్లారావు, ఎండి నవాబ్, పుల్లగిరి నాగేంద్ర, యూత్ కాంగ్రెస్ గాడి విజయ్, ఎండి సుబాని, ఏలూరు రాము, గాడి రాజేష్, మాచినేని బాను మరియు రాజీవ్ నగర్ ప్రజలు పలువురు పాల్గొన్నారు.
ఇప్పుడు అంటే ఇప్పుడు మనకి మనకెన్ని ముప్పై వచ్చినాయి, ముప్పై ఐదు.
పది నిమిషాలు ఉంటాయి అంతే రోడ్డు మీద. వర్షం ఆగిపోయాక
దానివల్ల సార్ రోడ్ పాడైపోయింది అక్కడ.
అన్న, వర్షం ఆగేసి ఒక పది నిమిషాలు ఉంటాయా నీళ్ళు?
ఇట్లా ఇట్లా పెట్టుకున్న కాడ వెళ్ళిపోతాయి, లేని కాడ రోడ్డు మీదే ఉంటాయి.
ఇలా ఉన్న కాడ వెళ్తాయి సార్, లేని కాడ మళ్ళీ రోడ్డు మీదే నడుస్తుంది
కొత్త కట్టినట్టు కొత్త మన దాన్ని ఎలా
పక్కరా అన్న, నువ్వు పక్కరా, ఎందుకు అందరూ వస్తారు.
అంతే ఇప్పుడు ఫాస్ట్ చేయండి. ఇది నాలుగంటే మరి
సార్ చివరి
అది అది ఒకటి తీయాలి. దీనికి ఎంత అయితే సరిపోతుంది? అబ్స్ట్రక్షన్ ఏమైనా వస్తుందా లేకపోతే
ఇది పైనుంచి కిందకి రావాలి, వచ్చి తిరగాలి.
పులి సిస్టమ్ బంజారా హిల్స్
సార్ మరి మీరు మాకు ఈ పని చేసి పెట్టాలి. ఎలక్ట్రిసిటీ మాత్రం వారిని పిలిపించండి.
అదే ఇప్పుడు వస్తుంది ఏ కనెక్షన్
జై శ్రీరామ్. జై శ్రీరామ్. అవకాశం వచ్చింది మాట చేసుకుంటే ఎట్లా? ఎవరి వాళ్ళు సద్వినియోగం చేసుకుంటున్నారు సార్.
మొత్తం పెద్ద మార్కెట్ నీళ్ళన్నీ ఇటే వస్తాయి సార్. అది కాకుండా ఇదివరకు ఐటీడీఏ ముందర ఉన్న వాటర్ మొత్తం అటు మళ్ళించేవారు, దాన్ని మళ్ళీ ఇటు మళ్ళిస్తున్నారు సార్. ఇప్పుడు రూపా స్కూల్ దగ్గర కల్వర్ట్ ఉంది, ఆ కల్వర్ట్ కింద నుంచి అటు కూడా వస్తున్నాయి, అటు నుంచే వస్తున్నాయి సార్.
ఎక్కడి నుంచి వస్తుంది? వెంకటేశ్వర కాలనీ నుంచి ఇది వస్తుంది అనమాట.
డౌన్ కదా సార్, పడ్డాయి మొత్తం. ఇప్పుడు ఇదివరకులాగా ఇళ్లల్లో నీళ్లు ఇంకటం అనేది పెట్టలేదు.
దానివల్ల మనకి రోడ్డు అంతా పాడవుతుందండి.
జనాలు మొత్తం ఫ్లోరింగ్ టైల్స్ వేసుకున్నారు. ఇంట్లో నీళ్లు కూడా రోడ్డు మీదకే.
మీరు ఒక పని చేయండి, మీ ఒక కాంట్రాక్ట్ పంపిస్తే బెనిఫిట్స్ అప్లై చేసుకొని వాళ్ళు వాళ్ళే కట్టిచ్చేస్తారు వాళ్ళకి అంతగా, ఓకేనా? రేపు నేను వచ్చి మీటింగ్ పెట్టి అందరిని కూర్చోబెట్టి దాంట్లో ఒక ఎవరు కట్టలేని వాళ్ళు ఉంటే వాళ్ళని ఒక కాంట్రాక్ట్ చూసి కట్టి కట్టివి వాళ్ళకి అప్పు చెప్పేద్దాం, సరేనా? అలా కట్టలేని వాళ్ళు ఎవరు ఉంటారో మీరు రాసుకొని పెట్టుకోండి, మొత్తం నోట్ చేసుకోండి. వాటిని మీరు లక్ష రూపాయలు లేవండి అంటే మనం ఇచ్చి కట్టి కట్టి కట్టించి మనం తీసేసుకున్నాం, వాళ్ళకి అప్పు చెబుతాం. అవన్నీ చేసి పెట్టండి. భద్రాచలం తుమ్మడ
డ్రైన్ పొంగుతుంది సార్. వర్షం వస్తే డ్రైన్ పొంగేసి రోడ్డు మీద
మీ ఇంట్లోనే దీన్ని ఒకటి వేస్తే అయిపోతుంది.
మూడు కలిసి ఇందులో
దీనికి ఇప్పుడు రెండు వేస్తే సరిపోతుంది అక్కడ వరకు. రెండు వస్తాయి, రెండు వచ్చి తిప్పేస్తారండి నాగరాజు. అంటే వీళ్ళంతా ఇప్పుడు పేరు కరెంట్ మనకి టేబుల్ కదా అంతమంది. ఒక రెండు రాసుకోండి. ఇది ఇది కరెంటు ఇల్లు కదా, మీరు వస్తారు కదా కరెంట్ ఫీజు కట్టేసి.
అంటే ఇప్పుడు ఇల్లు కట్టారంటే అది సపరేట్గా అపార్ట్మెంట్ లాగా ఉంటే అది ఇండివిజువల్గా
కాబట్టి అది ఇంటి కట్టేటప్పుడు ఏం చేస్తాను, కింద పోల్ వేయడానికి ఉంది కాబట్టి మీరు పోలు కూడా డబ్బు కట్టిన దాన్ని కట్టి మీటర్ ఇస్తే అయిపోయాయి. సార్ మీరు ఫీజు అవుతారు, ఫీజు బిల్ అవుతారు కదా.
అంటే నియర్ బై పోల్ ఉంటే
అక్కడ నియర్ బై ఎక్కడ తెచ్చండి ఇప్పుడు దానికి ఎట్లా ఇచ్చారు మరి?
నియర్ బై లేకపోతే అదే ఆన్సర్. అప్పుడు అది అది ఓల్డ్ సర్వీస్ సార్, కింద పైన.
ఏం మీ పొంత మీద వస్తుంది ఉన్నాక కొత్తది అప్లై చేసాక మీరు పెట్టాలి. దీనికి చూడండి.
అభివృద్ధికి అహర్నిశం కృషి చేస్తున్నటువంటి మన ప్రియతమ డాక్టర్, మన ప్రియతమ ఎమ్మెల్యే గారు శ్రీ తెల్లం వెంకట్రావు గారు ప్రజా సమస్యల పరిష్కారంలో భాగంగా ఈరోజు రాజీవ్ నగర్లోని ఒకటో వీధికి వచ్చి ఇక్కడ త్రీ ఫేజ్ కరెంటు కోసం, అట్లాగే వీధి లైట్ల కోసం, అట్లాగే కొంచెం డ్రైనేజ్ పనుల నిమిత్తం ఈరోజు రావడం జరిగింది. వారికి మా వీధి తరపున శుభస్వాగతం తెలియజేసుకుంటూ, మరి భద్రాచలం నియోజకవర్గానికి అభివృద్ధికి అహర్నిశం కృషి చేస్తున్నట్టు ఎమ్మెల్యే గారు మంచి డాక్టర్ గారు, మన అందరికీ తెలుసు. కరోనా టైంలో కూడా ఎన్నో జీవితాలను, ఎన్నో మన లైఫ్ని మన కాపాడిన మంచి డాక్టర్ గారు ఆయన. ప్రజాసేవలో కూడా తన పంద కొనసాగిస్తూ ఇలాంటి మరి ఇంకొకసారి కూడా ఆయన భద్రాచలం ఎమ్మెల్యేగా మరొకసారి ఎన్నిక కావాలని, తదుపరి మంత్రివర్గ స్థానంలో కూడా వారికి మంత్రివర్గ స్థానం కల్పించాలని మా భద్రాచలం నియోజకవర్గం తరఫున మన గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ, వారి ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేయాలని, వారికి భద్రాచల సీతారామచంద్ర స్వామి వారు ఆయురారోగ్యశ్వరులు కలుగజేయాలని మనసావాచ మా రాజీవ్ నగర్ కాలనీ తరఫున వారికి శుభస్వాగతం తెలియజేసుకుంటూ వారిని కూడా ఒక రెండు నిమిషాలు ఈ శుభ సందర్భంలో మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఉన్నత స్థాయికి రావాలని.
కోరుకున్నట్టుగా దాన్ని కూడా దా దాదాపుగా సెవెంటీ పర్సెంట్ దాదాపుగా కరకట్ట అనేది అయిపోయింది. ఇంకా రోడ్డు సమస్య ఉంది, దానికి ఇంకా డెబ్బై కోట్లు ఇంకా అవసరం ఉంటుందంటే దాన్ని కూడా ఎస్టిమేషన్లోకి వెళ్తే అది కూడా త్వరలోనే మనం ఒక రోడ్డు ఒకటి మన కన్స్ట్రక్షన్ చేయగలిగితే ఒక లో లెవెల్ బ్రిడ్జి లాగా వస్తుంది. దాన్ని కూడా డెబ్బై కోట్లతో ఈరోజు దాన్ని నిర్మించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలానే అనేక సమస్యల మీద పోరాటం చేసి మనం డ్రైనేజ్ సిస్టాన్ని ఇంకా డంపింగ్ యార్డ్ కానీ చాలా వరకు డంపింగ్ యార్డు సిస్టమ్ ఉంది. దాని అయిన తర్వాత కరకట్ట అయిన తర్వాత కరకట్ట కూడా రింగ్ వేసి భద్రాచలం అభివృద్ధిని చూపిస్తానని మీ అందరికీ మనవి చేసుకుని సెలవు తీసుకున్నాను. Thank you. Rao గారు నా మిత్రులు ఉదయమే ఫోన్ చేసి మీరు భద్రాచలం అంతా స్ట్రీమ్ స్ట్రీమ్ లైన్ చేస్తున్నారు త్రీ ఫేస్ కరెంట్తో, మా వీధిలో కూడా చాలా ప్రాబ్లం ఉందంటే చెప్పండి అని అన్నారు. చెప్పడం కాదండి, మీ ఇంటికి టీకి వస్తాను, సమస్య అనేది అక్కడికి వస్తే అర్థం వస్తుంది అర్థమవుతుందనే ఉద్దేశంతో ఈరోజు నేను నా టీం నా కార్యకర్తలతోని అదే మన రమాకాంత్ గారు కానీ రమేష్ గౌడ గారు కానీ ఇటు పక్క ఈ టీం అందరితో ఈరోజు మేము బయలుదేరి అదేవిధంగా దానికి సంబంధించిన ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఏఈని ఏఈ గారిని ఎవరైతే ఎలక్ట్రిఫికేషన్ ప్రాబ్లం ఉందో ఆ ఏఈ గారిని మొన్నే మన డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారి దగ్గరికి కలిశాను. సారు కూడా చాలా భద్రాచలం మీద చాలా ప్రేమ అభిమానాలతోని భద్రాచలంని అభివృద్ధి చేయాలి, ఇంకా ఏది అడిగినా త్రీ ఫేస్ కరెంట్ అనే ప్రాబ్లం ఉండకూడదని మొన్నే అన్నారనే ఉద్దేశంతో ఈరోజు ఆయన అనగానే ఈ వీధి వీధిలో ఈ ప్రాబ్లం ఉందంటే మేము బయలుదేరి రావడం జరిగింది. రాజీవ్ ఒకటో కాలనీ రాజీవ్ రాజీవ్ నగర్ ఒకటో వీధి ఒకటో వీధిలో రావడం జరిగింది. దీంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. దాంతోపాటు డ్రైనేజ్ సిస్టాన్ని కూడా స్ట్రీమ్లైన్ చేయాలని అడగడం జరిగింది. అందరూ ఇక్కడున్న ఫ్యామిలీస్ అందరూ బయటకు వచ్చి ఆహ్వానం పలికినట్టుగా మీరు అభివృద్ధి చేస్తున్నారు, అభివృద్ధి చేయండి, మేము సహకరిస్తామని అందరంటే డ్రైనేజ్ సిస్టాన్ని కూడా చూపెట్టారు. డ్రైనేజ్ సిస్టాన్ని కూడా నేను స్ట్రీమ్లైన్ చేస్తాను. అదేవిధంగా త్రీ ఫేస్ కరెంటుని కూడా రిస్టోర్ చేసి ఇక్కడ రెండు పోల్స్ అవసరం ఉంది, ఈ రెండు పోల్స్ ఇవ్వండి అంటే రెండు పోల్స్ కూడా ఏఈ గారిని మేము ఆయనకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాటిని కూడా త్వరలోనే అతి త్వరలోనే మీరు చేయాలని కోరటం జరిగింది. వాళ్ళు కూడా మేము కూడా అన్ని వీధుల్లో స్ట్రీమ్లైన్ చేస్తున్నాం సార్, ఇవి కూడా ఈ త్వరలోనే ఈ నాలుగైదు రోజుల్లోనే ఫుల్ఫిల్ చేస్తామని వాళ్ళు వాళ్ళకి చెప్పడం, అతి త్వరలోనే మీరు చేయండి అని మేము చెప్పడం చాలా సంతోషంగా అనిపించింది. నేను నేనేదో అక్కడ ఫోన్లో విని మా పంతులు గారు చేసిన దానిగా శ్రీనివాసరావు గారు చెప్పినది కాకుండా ఇక్కడ అందరి సమస్యలు వినటానికి ఎక్కడ సమస్య ఉంటే అక్కడ వాలాలి అని ఉద్దేశంతో కార్యకర్తలు కూడా అన్నట్టు కార్యకర్తలు కూడా చాలా హుషారుగా ఏ బజార్లో ఉన్నా మేము ఈ రోడ్ వేసామండి, ఏ రోడ్ వేసామండి, ఈ డ్రైనేజ్ వేసామని చెప్తున్నారు. చాలా సంతోషం అనిపించింది. మన ఊరికి మనం సేవ చేద్దాం, మనం మన ఊరిని డెవలప్ చేద్దామనే దాంట్లో మన కార్యకర్తలు కూడా బాగా స్పీడ్గా ఉన్నారు. ఈ డ్రైను ఈ డ్రైన్ సిస్టాన్ని ఎలా చేయాలనేది గతంలో ఈ చివరి డ్రైన్కి ఏదైతే మనం మన మనుబోతు చెరువు డ్రైన్ మన మనుబోతు చెరువుకి వెళ్తుంది, వాటర్ మనుబోతు చెరువుకి వెళ్ళే కెనాల్ డ్రైన్ని ఇంకా స్ట్రీమ్ లైన్ చేయాలంటే ఇంకో పది పదిహేను లక్షలు అయితే ఆ చివరి డ్రైన్ కూడా క్లియర్ అవుతుంది. దానివల్ల కొద్దిగా అబ్స్ట్రక్షన్ అవుతుంది, దానివల్ల రోడ్ ఫ్లో అవుతుంది అన్నారు. అది కూడా మా కార్యకర్తలతో సమస్య ఎందుకు మారుతుంది, ఎందుకు వస్తుందని అని తెలుసుకున్నాం. దాన్ని కూడా రెక్టిఫై చేస్తాం. రేపు ఈవో గారిని వీళ్ళందరినీ ఈ రోడ్డు సమస్యను కూడా పరిష్కార పరిష్కరించి దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే అభివృద్ధి చెందుతుందని ఆలోచనతో ముందుకెళ్తున్నాం. మేము ఎక్కడ సమస్య ఉన్నా భద్రాచలంలో మీ సహాయ సహకారాలతో ఖచ్చితంగా అభివృద్ధి చేయడానికి మీరు ఏదైతే అనుకొని నన్ను మీరు నెగ్గించారో మీ ఆశలకు అనుగుణంగా నేను మీకు పనిచేస్తానని, నా కర్తవ్యం పనిచేయడమే కర్తవ్యం, మీరు అడగండి. నేను ఇప్పుడు ఈరోజు ప్రభుత్వం కూడా చాలా సనుకు సా సానుకూలత భద్రాచలం అంటే ఒక అభిమానంతో ఉన్నారు. ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కానీ, అటు రెవెన్యూ మినిస్టర్ గారు కానీ, అటు తుమ్మల నాగేశ్వరరావు గారు గారు కూడా మొన్నకు మొన్న అడిగితే కరకట్ట కానీ, అటు మనం ఈరోజు దేవాలయాన్ని కూడా చాలా రోజుల కింద ఆగిపోయి ఉంటే చాలామంది కూడా గత పది సంవత్సరాల నుంచి మనం అడిగాం, వంద కోట్లు వెయ్యి కోట్లు అనే అనేక రకాలు ఉన్నాయి. కానీ మనం వచ్చిన దాని తర్వాత దాన్ని వంద కోట్లు అయితే వెయ్యి కోట్లు ఎన్ని కోట్లైనా దాన్ని డెవలప్ చేస్తానన్న ఉద్దేశంతో ఈరోజు ఆల్రెడీ వాళ్ళకి ఏదైతే ఇండ్లకి మన కాంపన్సేషన్ ఇచ్చామో వాళ్ళకి రివార్డ్ ఇవ్వటం అయిపోయింది. వాళ్ళని డిస్మాండ్లింగ్ చేయటం కూడా భద్రాచలంలో ఏదైతే చుట్టుపక్కల ఉన్న డెవలప్మెంట్ మొత్తాన్ని మనం ఈరోజు ఆ ఇండ్లను తీసేసాం. రేపు మనం ఏదైతే మన టెంపుల్ డెవలప్మెంట్ అభివృద్ధిలో ప్రభుత్వం ముందుకెళ్తుంది, మనం వచ్చిన తర్వాత ఏదైతే ప్రామిస్ చేసాం డెవలప్ డెవలప్ చేస్తామనేది టెంపుల్ డెవలప్మెంట్ కూడా త్వరలో అభివృద్ధి అవుతుంది. వాళ్ళ ఇల్లు తీసాం, వాళ్ళ కాంపన్సేషన్ అందరూ కూడా ఇచ్చిన కాంపన్సేషన్ కూడా బ్రహ్మాండంగా ఉండి పది రెట్లు ఇచ్చిన ప్రభుత్వం, ఈ ప్రభుత్వాన్ని మేము హర్షిస్తున్నామని చాలామంది కూడా ధన్యవాదాలు తెలుపుతున్నారు. దాంతోపాటు వాళ్ళకి ఇళ్ళ స్థలాలు కూడా కేటాయించడం జరిగింది. వాళ్ళు ఇంకా సంతోషించారు. వాళ్ళు ఎవరైనా ఇల్లు ఇచ్చిన వాళ్ళు వాళ్ళు బాధకి వెళ్ళకూడదని రెవెన్యూ మినిస్టర్ గారు ఏదైతే అన్నారో దానికి అనుగుణంగానే వారు ఈరోజు ఉన్నారు. అది అభివృద్ధి. అదేవిధంగా ఈ మన మన కోన కూనవరం రోడ్లో మిగిలిపోయిన కరకట్టను.